కలియుగ వైకుంఠనాథుడి బ్రహ్మోత్సవాలకు తిరుమల గిరులు సిద్ధమయ్యాయి. ప్రపంచ జీవకోటి శ్రేయస్సును కాంక్షిస్తూ శ్రీవారి దివ్యమైన అనుగ్రహం భక్తులందరికీ దక్కాలని కోరుతూ నిర్వహించే ఈ ఉత్సవాలకు దాదాపు వెయ్యేళ్ల చరిత్ర ఉంది. వెంకటేశ్వర స్వామిని సేవించుకునేందుకు ఆ బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మోత్సవాలను మొదలుపెట్టినట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి ఏటా శ్రీనివాసుడి సాలకట్ల బ్రహ్మోత్సవాలను tirumala tirupati devasthanam అంగరంగ వైభవంగా నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఈ ఉత్సవాలను ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించనున్నారు. ఇరవై మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా పదహారవ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిలాల్వార్ తిరుమంజనాన్ని ఘనంగా నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు అశేష భక్తజనం నడుమ కన్నుల పండుగగా జరిగే శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య మీనలగ్నంలో ధ్వజారోహణం, రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహన సేవ. సెప్టెంబర్ ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు హంస వాహన సేవ. సెప్టెంబర్ ఇరవై ఆరున ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహనం, మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహన సేవ. సెప్టెంబర్ ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహన సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు సర్వభూపాల వాహన సేవ. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారం, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి వరకు గరుడ వాహన సేవ. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహనం, సాయంత్రం నాలుగు గంటలకు స్వర్ణరథం, రాత్రి ఏడు గంటలకు గజవాహన సేవ. సెప్టెంబర్ ముప్పైన ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనం, రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహన సేవ. అక్టోబర్ ఒకటిన ఉదయం ఏడు గంటలకు రథోత్సవం, రాత్రి ఏడు గంటలకు అశ్వవాహన సేవ. అక్టోబర్ రెండున ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు చక్ర స్నానం, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల వరకు ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తం.